మీనరాశి, ఈ మీనరాశి వారికి మనకి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. మరి అందువలన ముందుగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీనరాశి వారికి ఏం ప్రాబ్లం లేదు. జీతభత్యాలన్నీ బ్రహ్మాండంగా వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా బాగా వస్తాయి. మరి సీనియర్ ఆఫీసర్స్ యొక్క హెరాస్మెంటు, మరి ఈ యొక్క కొలీగ్స్ యొక్క నాన్ కోఆపరేషన్, అలాగే సబార్డినేట్స్ యొక్క డిస్రెస్పెక్ట్, ఇలాంటి విషయాలు ఏమైనా ఉన్నాయేమో అని మీరు అపోహపడుతూ ఉంటారు. అలాంటివి ఏమి ఉండవు. కానీ ఈ మీనరాశి సంచారం చేస్తున్నటువంటి శుక్రగ్రహ ప్రభావము, అలాగే కుంభరాశి నుంచి వెళ్ళే ఈ కస్ప పీరియడ్లో ఉన్నారు కాబట్టి మహిళల వలన కాస్త ఇబ్బంది ప ఉన్నప్పటికీ కూడా వాళ్ళ వల్ల లాభాలు కూడా ఉన్నాయి. మరి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. అలాగే పిల్లలకి, ఆడపిల్లలకి మీరు పెళ్ళిళ్ళు చేయగలుగుతారు చక్కగా. ఈ యొక్క చీటీ పాటాల వ్యాపారాలు ఎవరైతే నడుపుతున్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనము వ్యాపారాల్లో ముందంజ వెళ్తాం. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు గత నెలలో మీరంతా జనవరి నెలలో చక్కగా బంధువుల ఇళ్ళకి వెళ్ళారు, బంధువుల కార్యక్రమాల్లో పాల్గొన్నారు, మీరు బంధువులకు హోస్ట్గా మీరు ఉండి పార్టీలు, పబ్బాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగినాయి. ఆ తర్వాత చక్కగా మనందరం కూడా మంచిగా వెళ్ళడం అనేటటువంటివి జరిగిన ఖర్చులు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క నెలలో మనకి బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల కంటిన్యూషన్ అనేటటువంటివి జరుగుతాయి. చేస్తున్నటువంటి వృత్తిలో డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. శాలరీలో కూడా డెవలప్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నటువంటి మీరు మరి మీ మేము హెడ్ క్వార్టర్స్కి వస్తామని అన్నప్పటికీ కూడా మీరు ఇక్కడి నుంచే చేయండి అని వీళ్ళు చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అప్పులు ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఏలినాటి శని సమయం జరుగుతుంది కాబట్టి అప్పుల విషయంలో మిమ్మల్ని ఇరికించడం అనేటటువంటిది జరుగుతుంది. అటువంటి అప్పుల్లో ఉన్నటువంటి మీరు మరి మీ తల్లిదండ్రుల సహకారంతో కానీ, మిత్రుల బంధుమిత్రుల సహకారంతో కానీ ఇవన్నీ కూడా అప్పులు తీర్చేయడం అనేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూ ఉంటారు. ఇక మీకు రావాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మీకు రావు. మరి అదేవిధంగా వివాహాలు కానటువంటి వాళ్ళకి కుదుర్చుకొని పెట్టుకుంటారు, వివాహాలు కావు. మరి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానాలు కలుగుతాయి. వ్యాపారాల్లో కిరాణా వ్యాపారము, నూనె వ్యాపారము, అగ్రికల్చర్ వ్యాపారము, కోడిగుడ్ల వ్యాపారము, లిక్విడ్స్ బిజినెస్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా మంచిగా రాణిస్తాయి. మరి ఆయిల్ జోలికి వెళ్ళకండి, ఇనుప వ్యాపారాల జోలికి వెళ్ళకండి. అలాగే ఎలక్ట్రానిక్స్, సేల్స్ అండ్ సర్వీసెస్, తర్వాత ఈ యొక్క టీవీలు, ఇలా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇలాంటి వాటికన్నిటికి కూడా మీడియం లెవెల్లో మీకు బిజినెస్ ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారంతా కూడా లీగల్ బాండేజెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మీరు చేసుకుంటూ వెళ్ళండి. విద్యార్థులు కూడా మొదటిసారి కాకుండా రెండవసారి ఎగ్జామ్స్లో మీరు పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది మీరు ఎంత మంచిగా రాసినప్పటికీ కూడా ఏలినాటి శని ప్రభావం కాబట్టి ఈవాల్యుయేషన్లో కొంచెం ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మీనరాశి వారు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త మీకు అవయోగాలు ఏర్పడతాయి, అవమానాలు ఏర్పడతాయి. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారికి అందరికీ కూడా మనకి లాభాలు అనేకమైనటువంటి మార్గాల ద్వారా లాభాలు కూడా కలగడానికి అవకాశాలు ఉంటాయి. దూరపు బంధువుల నుంచి ఆస్తులు కలవడానికి అవకాశాలు ఉంటాయి. మీ తల్లిదండ్రుల యొక్క ఇద్దరిలో మరి ఎవరో ఒకళ్ళ ఆరోగ్యం కోసం కొంచెం మీరు మదనపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శని సమయంలో ఎవరో ఒకళ్ళపైన ఎఫెక్ట్ అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహించండి. చక్కగా ఈ యొక్క ఓల్డేజ్ హోములు, ఆర్ఫనేజ్లు వీటిల్ని రన్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. ఇక కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా వాళ్ళని అందులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు రాణిస్తారు చక్కగా. వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మనం శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మనం దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే జమ్మి చెట్టు కానీ రావి చెట్టుకు కానీ మొదల్లో నీళ్లు వేసి చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.